మేషరాశి వారికి ఈ నెలంతా కూడాను అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ దూర ప్రయాణాలు అత్యధికంగా చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. ప్రయాణాల్లో జాగరూకత అనేటువంటిది చాలా అవసరం. ఎవరైనా ప్రయాణం చేసేటప్పుడు తప్పనిసరిగా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని చదువుకొని బయలుదేరటం చాలా శుభదాయకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. లేకపోయినట్లయితే ఓం హనుమంతాయ నమః అని చెప్పేసి కూడాను పఠించి బయలుదేరవచ్చు. శ్రీ విఘ్నేశ్వర అవిఘ్నమస్తు అని కూడాను పఠించి బయలుదేరటం వలన అన్ని పనులు కూడాను నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అన్న చందంగా ప్రతి పనిలో కూడాను విజయసిద్ధిని సాధించడానికి ఈ రాశి వారికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది. మాట పట్టింపులు అనేటువంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. మౌనమే అంగీకారం అన్నిటికీ. ఎప్పుడూ కూడాను ఎదుటి వ్యక్తులు చెప్పే మాట విన్నట్లయితే వాటిలో ఉన్నటువంటి దోషాన్ని ఎత్తి చూపించేటువంటి విధి విధానానికి స్వస్తి పలికి ఎంతవరకు తీసుకోవాలో మంచి అంతవరకు తీసుకుంటేనే సత్ఫలితం కలుగుతుంది. ఎదుటివాడు బాగుపడుతున్నాడు, మంచి కీర్తి ప్రతిష్టలు వస్తున్నాయి కదా అనే ఉద్దేశంతో ఇతనిలో ఉన్నటువంటి తప్పుల్ని ఏ విధంగా బయటపెట్టి రప్చర్ చేయాలి అని చెప్పేసి ఆలోచించటం అంత మంచి పని కాదు మానవ జీవితంలో. ఎవడి జీవితం వాడిది, ఎవడి ప్రయత్నాలు వాళ్ళవి. వారు వారి యొక్క కోరికలను అనుసరించి వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు తప్ప ఏదో అన్యాయం చేయాలి అనేటువంటి సంకల్పం ఉండదు అనే విషయాన్ని గుర్తెరిగి మాట పట్టింపుల విషయంలో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా గనక ఉన్నట్లయితే సరైనటువంటి చక్కటి మార్గం ఈ రాశి వారికి ఈ నెలంతా కూడాను కలిగి తీరుతుంది. ఆదాయాన్ని మించినటువంటి ఖర్చులు ఎక్కువ అవటానికి ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న తగాదాలు తిరిగి వెంటనే సమసిపోయేటువంటి లక్షణం కూడా ఉంటుంది. నువ్వు ఆనాడు నన్ను ఇట్లా అన్నావు, నేను ఇప్పుడు నిన్నంటే తప్పేంటి, ఆహా అప్పుడు అట్లా బతికిన వాడివి, ఇవాళ నువ్వు పెద్ద ఇదే అయ్యావా, ఇలాంటి మాటలన్నీ కూడా అనుకొని అనవసరమైన తగాదాల జోలికి మాత్రం వీళ్ళు పోకూడదు. అలాగే శారీరక శ్రమ ఎక్కువ పడాల్సిన పరిస్థితి ఈ నెలలో ఉన్నప్పటికీ కూడాను అలసట కలగకుండా దానికి సంబంధించినటువంటి చక్కటి ఔషధయుక్తమైనటువంటి విధి విధానాన్ని పాటించటం వల్ల కూడాను ఈ నెలంతా కూడాను సఫలీకృతులు కావడానికి మేషరాశి వారికి ఆధారం ఎక్కువగా కనిపిస్తోంది. మేషరాశి వారు అనుకూలమైనటువంటి దినాలు 24, 12, 14, 18, 23, 29. ప్రతికూలవంతమైనటువంటి రోజులుగా 7, 9, 16, 21, 25, 27 తారీఖులు చెప్పుకోవాల్సి వస్తుంది. వీళ్ళు కొలవవలసినటువంటి దేవుడు హనుమంతుల వారు. హనుమత్ బడబాలన స్తోత్రపట్నం వీరికి శతవిధాలా కూడాను సహకరిస్తుంది సుమా అని చెప్పేసి చెప్పవచ్చు. ఎందుకంటే శత్రువులు అనేటువంటి వాళ్ళు రాకుండా ఉండటానికి ఈ రాశి వాళ్ళు రామ్ రామాయణ మహ మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాసయమే ప్రభో అనే మంత్రాన్ని కూడాను ప్రతినిత్యం కూడా పఠించడం చాలా అవసరం. వీరు ధరించాల్సినటువంటి దుస్తుల్లో తెలుపు రంగు దుస్తులు అత్యధికమైనటువంటి ప్రాధాన్యతను కలిగి ఉంటాయి సుమ.